RGR nine news కి స్వాగతం.
నమస్కరిస్తూ పెద్దలు మా సీనియర్ శాసనసభ్యులైనటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారికి, అట్లాగే మా ఎంపీపీ పుష్పావతి గారికి, విరూపాక్ష స్వామి గారికి, రాఘవేందర్ గారికి, అందరికీ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళే మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో మరొకసారి పూర్తిగా పేదల పక్షపాతి అని నిరూపితమైంది. మేము ఏదైతే సాధ్యమో, ఏదైతే చేయగలమో అది మాత్రమే చే చెప్తాము, అది మాత్రమే చే చెప్పింది ఖచ్చితంగా చేసి తీరుతాము. మా జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి కూడా చెప్తున్నటువంటి విషయమే అది. మేము ఖచ్చితంగా చేయగలిగేది మాత్రమే చెప్తాము, ఏదైతే చెప్తామో చేసి తీరుతాము అని. ఆ చేసే విషయంలోనే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మఒడి బ్రహ్మాండంగా చాలామంది పేద పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళందరూ కూడా స్కూల్ అర్ధాంతరంగా ఎగ్గొట్టి చదువులు ఆపేస్తున్నటువంటి పరిస్థితిలో అమ్మఒడి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ పదహైదు వేలు సంవత్సరానికి తల్లుల అకౌంట్లు వేస్తుంటే దాన్ని ఇప్పుడు పదిహేడు వేలకు చేయటం జరిగింది. అట్లాగే పెన్షన్ కూడా మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ను మూడు వేల ఐదు వందలు చేయటం జరిగింది. అది కూడా రెండు సంవత్సరాల్లో రెండు విడతలుగా పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేయటం జరిగింది. అట్లాగే రైతు భరోసా కూడా అంతకుముందు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్న రైతు భరోసాను కూడా పదహారు వేల రూపాయలకు పెంచడం జరిగింది. అంటే మొత్తం కలిపి దగ్గర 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 ఎనభై వేల రూపాయలు రైతు భరోసా కింద ఎనభై వేల రూపాయలు అందించడం కూడా జరుగుతుంది. ఇవి కాకుండా మిగతావన్నీ కూడా యథా మామూలుగా కొనసాగించడానికి అంటే మా ఆసరా అయితేమి, చేయూత అయితేమి, నాడు నేడు, తర్వాత ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచేటువంటి కార్యక్రమం అయితేమి, ఇవన్నీ కూడా యథామామూలుగా కొనసాగిస్తూ, ఎందుకంటే అవతల ప్రతిపక్షాలు చెప్పినట్టు ఏదో రకంగా అబద్ధాలు చెప్పి సీట్లు ఎక్కి కూర్చుందాము, మభ్య పెడదాము, మోసం చేద్దాము అనుకునేటువంటి పరిస్థితి మా దగ్గర ఉండదు, ఎప్పుడు రాబోదు కూడా. కాబట్టి ఈ విషయంలో మా ముఖ్యమంత్రి గారు అంతకుముందు కూడా మీరు చూసినారు, మొన్న రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఏమైతే చెప్పినామో నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ నెరవేర్చినటువంటి పరిస్థితి. ఇవాళ కూడా నవరత్నాలను నవరత్నాల ప్లస్ అంటే అంతకు మించి చేయటం, ఇదే చంద్రబాబు నాయుడు మమ్మల్ని ఏమని కామెంట్ చేసినా అంటే, ఇవన్నీ ఇచ్చి దోషి పెడుతున్నారు, ఇది మరో శ్రీలంక అవుతుంది, రాష్ట్రాన్ని పూర్తి అప్పులపాలు చేస్తున్నారు అనేటువంటి కామెంట్ చేసినటువంటి వ్యక్తి ఇవాళ మమ్మల్ని మించి చేస్తా అంటాడు. అంటే ఏ రకంగా చేస్తాడనేది కూడా ఆయన చెప్పట్లే. ఏదో రకంగా అధికారం లేక వస్తే చాలు, నాలుగు అబద్ధాలు చెప్పి అధికారం లేక వద్దాము. వాళ్ళు ఆ సూపర్ సిక్స్ అనేటివి సాధ్యమయ్యేటివి కానే కాదు, చేయగలిగేటివి కానే కాదు, చేయలేడు. రెండు వేల పద్నాలుగులో ఎట్లయితే చెప్పి చేతులు ఎత్తేసినాడో ఆ రోజుల్లో మొట్టమొదటి సంతకమే రుణమాఫీ అని సంతకం పెట్టి కూడా చేయలేనటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చెప్పి ఎలా మోసం చేస్తాడనే సంగతి ప్రజలకందరికీ తెలుసు. మేము చెప్పి మాట మీద మాట కట్టుబడి ఉండి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏమొచ్చినా చేసి తీరుతామనే సంగతి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు మా మేనిఫెస్టో ద్వారా పేజీలు పేజీలు కాకుండా రెండు పేజీల్లోనే మా మేము ఎప్పుడూ మేనిఫెస్టోను ఒక భగవద్గీత లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక బైబిల్ లాగానే ట్రీట్ చేస్తాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. సో మా మేనిఫెస్టో ఏమొస్తుంది ఏమొస్తుంది అని ప్రజలు ఎదురు చూసినారు. దీంట్లో ఏమాత్రం కోతలు అనేటివి లేకుండా ఇంకా అంతకు మించి నవరత్నాల ప్లస్ పేరు మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా మేము మేము పార్టీ తరపు నుంచి, కర్నూలు జిల్లా తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.